ఈ ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారిని మీరు ఒక్కసారైనా పూజించి కందదీపాన్ని గనక ఆ తల్లి ముందు మీరు గనక వెలిగించినట్లయితే మీ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆషాఢ మాసంలో మామూలుగా ఏంటంటే వారాహి నవరాత్రులను జరుపుకుంటూ ఉంటారనమాట. మీరు ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే వారాహి అమ్మవారి ముందు ఇలా కందదీపాన్ని గనక వెలిగించినట్లయితే ఆ తల్లి యొక్క అనుగ్రహం మీకు పూర్తిగా ఉంటుంది. వారాహి అమ్మవారు ఎంత మహిమగల అమ్మవారో అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. కాబట్టి ఆ తల్లిని గనక మీరు ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే అమ్మవారిని ఇలా పూజించండి. ఆ తల్లి ముందల ఇలాగా కందదీపాన్ని గనక మీరు వెలిగించినట్లయితే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మీ జాతకంలో దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కటిక పేదవారు సైతం కుబేరులుగా మార్చేటటువంటి శక్తి ఈ కందదీపానికి ఉంది. కాబట్టి ఆ తల్లికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఈ కందదీపాన్ని ఎలా వెలిగించాలి ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మరింత విలువైనటువంటి సమాచారం, అలాగే ఈ దీపం ఎలా వెలిగించాలో అనేది చక్కగా అర్థమవుతుంది. అలాగే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఆ తల్లి మీద నిజమైన విశ్వాసం, నమ్మకం మీకు ఉంటే. అలాగే కామెంట్ బాక్స్లో ఓం వారాహి దేవియే నమో నమః అనేటటువంటి కామెంట్ని చేయండి. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు కూడా వారాహి నవరాత్రులు జరుపుకుంటూ ఉంటారు. వీటినే గుప్త నవరాత్రులు అని కూడా అంటారనమాట. కాకపోతే అందరూ ఇలా చేయరండి. అంటే కొంతమందికి వారాహి తల్లి పటం ఇంట్లో కొంతమందికి ఉంటుంది, అలాగే కొంతమందికి ఉండదు. ఒకవేళ ఉన్నా లేకపోయినా కూడా మీరు ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. వారాహి తల్లి పటం ఉందనుకోండి, చక్కగా ఈ కందదీపాన్ని ఆ తల్లి పటం ముందు ఈ వారాహి నవరాత్రుల్లో సులభంగా వెలిగించుకోవచ్చు. అమ్మవారి ఫోటో మా ఇంట్లో లేదు అని అనుకున్నా సరే మీరు మీ ఇష్ట దైవం ముందల, అంటే మనసులో ఆ తల్లిని స్మరించుకుంటూ, వారాహి తల్లిని స్మరించుకుంటూ ఏదన్నా అమ్మవారి ఫోటో ముందైనా సరే మీరు ఈ కందదీపాన్ని వెలిగించుకోవచ్చు అన్నమాట. ఈ కందదీపం చాలా శక్తివంతమైనది. కందదీపం మనకేంటంటే కష్టాలను తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి కలుసుబాటును పెంచుతుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ వారాహి నవరాత్రుల్లో కందదీపాన్ని ఆ తల్లి ముందు వెలిగించుకుంటూ ఉంటారు. ఆషాఢ మాసం ఎంతో శక్తివంతమైనది అని అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. అయితే శుభకార్యాలకు పనికిరాదని చెప్పి ప్రత్యేకంగా భావించినా కూడా ఆధ్యాత్మికంగా మాత్రం ఎన్నో పుణ్య ఫలితాలను, ఈ మహిమలను ఆషాఢ మాసం సొంతం చేసుకుంది. కాబట్టి చక్కగా మీరు ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే ఆ తల్లికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు, పాలతో చేసినటువంటి పాయసం అవ్వచ్చు, లేదా పులిహార అవ్వచ్చు, చక్కగా ఒక కొబ్బరికాయని కొట్టుకొని కందదీపాన్ని వెలిగించుకుంటే మీ జీవితమే మారిపోతుందండి. మీరు కోటేశ్వరులుగా మారిపోవటం ఖాయం. అంత శక్తివంతమైనది ఈ వారాహి దీపం. వారాహి తల్లి ఎంత శక్తివంతమైన తల్లో అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. ఎంతమందో కూడా వారికి ఉన్నటువంటి అసలు మేము బయటపడలేము అని అనుకున్నటువంటి కష్టాల నుంచి, సమస్యల నుంచి కూడా చాలా సునాయాసంగా ఆ తల్లిని నమ్ముకున్న తర్వాత బయటపడ్డవారు ఎంతమందో ఉన్నారండి. అంత శక్తివంతమైన తల్లి వారాహి తల్లి. కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మీరు ఇలా చేయటం వలన ఈ ఆషాఢ మాసంలో పుష్కలంగా దక్కుతుందనమాట. ఆషాఢ మాసంలో ఏంటంటే పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రంలో సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు వచ్చింది. ఈ మాసంలో ప్రత్యేకంగా ఏంటంటే లక్ష్మీనారాయణులకు పూజలు చేస్తూ ఉంటారు. అలాగే వారాహి తల్లికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. వారాహి నవరాత్రుల్లో ఆ తల్లికి అంటే ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా ఆ తల్లి ముందర ఇలా మీరు గనక దీపం వెలిగించినట్లయితే మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ జాతకంలో దోషాలన్నీ తొలగిపోయి తిరుగులేని అఖండ రాజయోగం పడుతుందనమాట. ఈ మాసంలో ఏంటంటే సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం మొదలవుతుందనమాట. ఈ దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. అలాగే ఈ ఆషాఢ మాసం తర్వాత మనకు శ్రావణ మాసం కూడా మొదలవుతుంది. ఈ ఆషాఢ మాసంలో వివాహమైనటువంటి తొలి మాసంలో అంటే వచ్చినటువంటి కొత్తగా పెళ్లి కూతుర్లు ఎవరన్నా ఉంటే వారు అత్తగారు అలాగే కోడలు ఒక చోట ఉండరు, అంటే ఒకే గడప దాటకూడదు అని చెప్పి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే భార్యాభర్త కూడా ఒక చోట ఉండకూడదు. కాబట్టి కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లల్ని ఏంటంటే పుట్టింటికి పంపిస్తారనమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆడపిల్ల గర్భం దాల్చినా కూడా వివాహమైనటువంటి అమ్మాయి ఆ పుట్టేటటువంటి బిడ్డ ఎండాకాలంలో పుట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం బిడ్డ కానీ తల్లి కానివ్వండి ఆ ఎండ వేడికి కొంచెం ఇబ్బంది పడతారని చెప్పేసి అంత గొప్ప అర్థంతో భార్యాభర్తలు ఒక చోట ఉండకూడదు ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన దంపతులు అని చెప్పి అంత అర్థంతో చెప్పడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఇలా చేస్తూ ఉంటారు. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఆడపిల్లలు, పెళ్లి కాని ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక్కసారైనా చేతికి గోరింటాకు పెట్టుకోవటం వలన నచ్చిన భర్త, అందమైన భర్త, ప్రేమగా చూసుకునేటటువంటి భర్త దొరుకుతాడని, అలాగే పెళ్ళైనటువంటి ఆడవారికి కూడా చక్కగా ఇలా గోరింటాకు పెట్టుకోవటం వలన భర్త జీవితాంతం ప్రేమగా చూసుకుంటాడు అని చెప్పేసి చక్కగా మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించాలి. ఈ ఆషాఢ మాసంలో చాలా వరకు కూడా నియమనిష్టలతో మీరు పూజ చేసుకున్నట్లయితే మీకున్నటువంటి చెడును తీసేసుకోవటానికి చాలా మంచి సమయం. మనకి శుభకార్యాలు అయితే చేయకూడదు, కానీ అంటే గృహ నిర్మాణాలు అవ్వచ్చు, లేదా కట్టుబడులు అవ్వచ్చు, కొత్తగా బిజినెస్లు మొదలు పెట్టడం, ఇలాంటివి శుభకార్యాలు అయితే చేయకూడదు. కానీ మామూలుగా మనకున్నటువంటి చెడును తీసేసుకోవటానికి మాత్రం ఈ మాసం అనేది ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టే ఈ మాసంలో వారాహి నవరాత్రులను కూడా జరుపుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే వారాహి అమ్మవారు చాలా మహిమగల్ల తల్లండి. ఈ తల్లిని మీరు గనక పూజ చేసినట్లయితే ఈ తల్లికి ఆ అమ్మవారి యొక్క చల్లని చూపు అనేది మీ కుటుంబం పైన ఉండి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీ ఇంట్లో వారాహి తల్లి యొక్క ఫోటో లేకపోయినా ఒక ఫోటో తెచ్చుకోనైనా సరే, ఒకవేళ మరీ అందుబాటులో లేదు అనుకుంటే ఆ తల్లి యొక్క ఆ చిత్రాన్ని మనసులో స్మరించుకోనైనా సరే, లక్ష్మీదేవి పటం ముందలైనా సరే మీరు ఇలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరేం చేస్తారంటే ఈ మాసంలో ఏదో ఒక రోజైనా సరే చక్కగా మీరు చూసుకొని అంటే శుక్రవారం అవ్వచ్చు లేదా ఆదివారం, ఇలాంటి ముఖ్యమైనటువంటి తిథుల్లో మీరు చూసుకొని, లేదా మిగిలిన ఏ రోజులైనా పర్వాలేదండి. కానీ ఆషాఢ మాసంలో ఈ వారాహి నవరాత్రుల్లో మీరు ఇలా చేసుకోండి. మీరు ఈ పూజ కూడా సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఆ అమ్మవారిని పూజించటం వలన మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక అనేది చక్కగా నెరవేరుతుందనమాట. ముందుగా ఏంటంటే చక్కగా పూజ గదిని శుభ్రం చేసుకోండి. చేసుకొని తర్వాత వారాహి అమ్మవారి యొక్క పటాన్ని కూడా పూజ గదిలో పెట్టుకొని ఆ తల్లికి గంధము కుంకుమలు చక్కగా అలంకరించి చక్కగా ఎర్రని గులాబీ పుష్పాలతో అవ్వచ్చు, లేదా మీకు అందుబాటులో ఉన్న తెల్లని పుష్పాలు, పసుపు రంగు పుష్పాలు, ఇలా మీకు లేదా మల్లెపూలైనా ఇట్లా మీకు ఏది అందుబాటులో ఉండే ఆ పుష్పాలతోటి చక్కగా ఆ తల్లిని అలంకరణ చేయండి. దానికి ముందుగా ఇంటిని వాకిలిని కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి బయట వైపు కూడా ఎద్దు బొమ్మ ఉంటుంది కదండి, అలాగా ఎద్దు బొమ్మలు కలిసి రెండు బొమ్మలు అంటే జంట ఎద్దులు అవ్వచ్చు లేదా ఎద్దు బొమ్మ అవ్వచ్చు, మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా తగిలించుకున్నట్లయితే మీకు బాగా ధనలక్ష్మి అనుగ్రహం కలగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీకు బాగా కలిసి వస్తుంది ఈ మాసంలో. అలాగే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని మీరు టిఫిన్ చేసేసి ఈ పరిహారం చేసుకోండి, ఈ పూజను చేసుకోండి. ఇలా చేయటం వలన మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. భోజనం చేసే కన్నా కూడా ఉపవాసం ఉండి ఒక పూట మీకు శక్తి ఉంటే, లేదా ఉండలేమనుకుంటే ఇలా టిఫిన్ అవ్వచ్చు లేదా పండ్లు పలహారాలైనా మీరు తీసుకోవచ్చు అనమాట. అలా చేసేసి నియమనిష్టలతో పూజ చేసుకోవాలి. గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేయాలి. గుమ్మానికి కూడా కాస్త వేప కొమ్మలు అవ్వచ్చు లేదా మామిడి తోరణాలు మీకు అందుబాటులో ఉంటే అవైనా సరే చక్కగా కట్టుకోవచ్చు అనమాట. వాకిట్లో చక్కగా బియ్య పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు కూడా చల్లుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకొని పసుపు నీటిని కూడా చల్లుకోవాలి. అలా చేస్తే ఏదన్నా దోష నివారణ ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఇంటి మీద ఎప్పుడూ కూడా నరుల దిష్టి ఎక్కువగా ఉంటుందండి. అలాంటి దిష్టి అనేది ఇంటి పరంగా, ఇంట్లో ఉన్న మనుషుల పరంగా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయి మన ఇంటికి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. నలుపు రంగు బట్టలు కానీ, ఈ పూజ చేసేటప్పుడు మాంసాహారం తినటం కానీ ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదనమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించి మీకు మనసులో ఏదైతే సంకల్పం ఉందో, అంటే ధనపరంగా చాలామందికి అప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆర్థిక పరంగా ఎదగలేరు. ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక బండి కొనుక్కోవాలన్నా, ఒక కారు కొనుక్కోవాలన్నా, అనారోగ్యంగా ఎప్పుడు బాగోదని చెప్పేసి, మనశ్శాంతి లేదని చెప్పి, ఇలా ఏంటంటే చాలామంది కూడా ఎన్నో రకాలైనటువంటి చెప్పుకోలేకుండా మానసికంగా నలిగిపోతూ ఉంటారనమాట. అలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ అమ్మని, అమ్మ వారాహి అమ్మ, మా యొక్క ఈ సమస్యను తీర్చమ్మ అని చెప్పేసి మీరు ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే ఆ తల్లి ముందల ఈ కందదీపం వెలిగించండి మీ కన్నీళ్ళతోటి. అసలు ఎంత శక్తివంతంగా మీ సమస్య అనేది ఇలా తీసి పెట్టేసినట్లుగా పోతుందండి. మీరు జీవితంలో ఊహించని ధనం చూస్తారు, అప్పులు తీరిపోతాయి.
మీరు ఏ కోరిక అయితే కోరుకున్నారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. చాలామందికి ఇళ్లలో భార్యాభర్తల మధ్య కూడా గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలా భార్య మారటానికైనా లేదా భర్త మారటానికైనా మీకు మంచిగా అవకాశం అనేది ఉంటుంది. అలాగే వాస్తు దోషాలు ఏదన్నా ఉన్నా ఇంటి పరంగా తొలగిపోతాయి. ఇలా మీకు ఏదైతే పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, భర్త మాట వినకపోయినా, ఇలా మీకు ఏది సమస్య ఉన్నా కూడా ఆ సమస్య ఆ తల్లి తేలికగా తీరుస్తుందన్నమాట. అలాగే మీరు దీపారాధన చేసేటప్పుడు శుద్ధిగా ఉతికిన బట్టలు ధరించాలి. పసుపు రంగు బట్టలు ధరిస్తే ఇంకా మంచిది. తలస్నానం తప్పకుండా చేయాలండి. గట్టిగా ఇలాంటి నియమాలు అనేవి పాటించండి. ఇక చేసిన తర్వాత మీకేంటంటే ఈ దీపం వెలిగించడానికి ఒక కందగడ్డ కావాలండి. కందగడ్డలు ఇవి మీకు ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, కూరగాయలు అమ్మే కాడ దొరుకుతూ ఉంటాయి. అలా ఒక కందగడ్డను తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకున్న తర్వాత దాని మీద కొంచెం మట్టి ఉంటుంది కాబట్టి చక్కగా శుభ్రం చేసుకోండి ఆ కందగడ్డను. ఎక్కువగా నల్ల మట్టి బురదలాగా ఉంటుంది కాబట్టి శుభ్రంగా చక్కగా రుద్ది ఆ కందగడ్డను శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే నైవేద్యంగా మీరు తేనె కూడా నైవేద్యంగా పెట్టొచ్చు, లేదా పాయసం అవ్వచ్చు, పులిహార అవ్వచ్చు, లేదా ఒక చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. ఆ తల్లి ముందల ఏమీ లేకపోతే బెల్లం ముక్క పెట్టినా కూడా మనకెంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఇక ఆ కందగడ్డను శుభ్రం చేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ కందగడ్డ మీద ఉన్నటువంటి పై భాగాన్ని తీసేసి ఆ ప్లేస్లో మీరేం చేస్తారంటే ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసేసి చక్కగా దీపం వెలిగించాలన్నమాట. ఇక్కడ చూపించినట్లుగా చక్కగా పుష్పాలతోటి అలంకరణ చేసి ఎరుపు రంగు గులాబీ పూలు, అలాగే తెలుపు రంగు గులాబీ పూలు, పసుపు రంగు గులాబీ పూలు, ఇలా ముచ్చటగా 3 రంగులు కలిసినటువంటి గులాబీ పుష్పాలతోటి మీరు చక్కగా ఈ తల్లిని గనక మీరు స్మరించినట్లయితే మీకు ఎన్ని కోరికలు ఉన్నా కూడా తప్పకుండా నెరవేరుతాయండి. ముఖ్యంగా మీరు ఏ కోరిక అయితే మొండిగా ఉండి తీరట్లేదు అనుకుంటారో ఆ కోరికని మీరు ఆర్థిక పరంగా అవ్వచ్చు, లేదా అప్పులు అవ్వచ్చు, ఇంటి పరంగా మీకు కొత్తగా ఇల్లు కట్టుకోవాలన్నా, లేదా ఉద్యోగం రావాలన్నా, సంతానం కలగాలన్నా, వివాహం జరగాలన్నా ఇలా ఉంటాయి కదండి. అలా ఏ కోరికైనా ఉంటే గట్టిగా మీరు అనుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. అంత పవర్ఫుల్ దీపం ఈ కంద దీపం అనమాట. అలా చేసేసి చక్కగా ఆ తల్లి ముందర అలా వెలిగించి చక్కగా నైవేద్యంగా ఒక బెల్లం ముక్కైనా, పాయసమైనా, పులిహారైనా ఇలా పెట్టేసేసేయండి. ఇక తర్వాత మీరేం చేస్తారంటే మరుసటి రోజు ఇక ఈ కందగడ్డను మీరేం చేస్తారంటే చక్కగా అంటే దాని మీద ఉన్నటువంటి ఆ పీలంతా తీసేసి ఆవుకు ఆహారంగా తినిపించవచ్చు. అలా చేయటం వలన గోమాత యొక్క అనుగ్రహం కూడా మీకు దక్కుతుంది. అంటే వారాహి తల్లి యొక్క అనుగ్రహంతో పాటుగా గోమాత యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా దొరుకుతుందనమాట. గోమాతలో మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆ తల్లికి కూడా గోమాతను కూడా తాకి మీరు నమస్కారం చేసుకొని ఒక చిన్న బెల్లం ముక్కతో పాటుగా ఈ కంద ముక్కను కూడా పెడతాం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఇలా ఈ కందదీపాన్ని ఈ వారాహి నవరాత్రుల్లో తప్పకుండా ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే ఈ కందదీపాన్ని ఆ తల్లి ముందర మీరు వెలిగించి చూడండి.
ఖచ్చితంగా మీకు ఎలాంటి కష్టం ఉన్నా సరే క్షణాల్లో తీరిపోతుంది. అంత శక్తివంతమైనటువంటి దీపం ఈ కందదీపం. కాబట్టి చక్కగా ఇలా చేసుకొని మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి బయటపడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది వారాహి భక్తులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు షేర్ చేస్తే వారు ఉపయోగించుకుంటారు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి ఆ తల్లి మీద యొక్క భక్తి మీకు నిజంగా నమ్మకం గనక ఉంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం కొరకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. జై వారాహి మాత. నమస్కారం.